జమిలీ ఎన్నికలు నిజంగా వస్తాయా? వచ్చేస్తున్నాయి త్వరగా? ఇదైనా బాబు గారికి తెలిసిందా? అందుకే కాస్తంత పరుగులు తీస్తున్నారా పాలన విషయంలో? ఈ అనుమానాలు అయితే వస్తున్నాయి. నిజంగా జమిలీ ఎన్నికలు వస్తున్నాయా లేదా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు జమిలీ ఎన్నికలు వస్తాయి వస్తాయని చెప్పి ఆయనే సైలెంట్ అయిపోయారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారికి దీనికి సంబంధించి ఏమైనా సమాచారం వచ్చిందా అనేది, ఎందుకంటే ఖచ్చితంగా ఢిల్లీ వర్గాల కబురైతే జమిలీకి రంగం సిద్ధమైంది అనేది, ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో సింధూర్ సాక్షిగా బలమైన బీజం పడింది అని కూడా చెప్తున్నారు. పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్తో పీచ మనిచిన మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిండా ఐదేళ్ల మిత్రుల మీద ఆధారపడి కేంద్రంలో అధికారంలోకి వెళ్లదీయాలి అని అనుకోవడం లేదట. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతీసిన మోడీ అపరిమితమైన అపరిమితమైన ఇమేజ్ వచ్చింది అని బీజేపీ పెద్ద లెక్క అయితే వేస్తోంది. రాజకీయంగా దీన్ని సొమ్ము చేసుకుని వాడవాడలా దేశమంతా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. వీటిని రాష్ట్ర స్థాయిలో బీజేపీ ముఖ్యమంత్రుల నుంచి జిల్లా స్థాయిలో మంత్రులు, నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు, ఇంకా దిగువ స్థాయిలో బీజేపీ నాయకులు కూడా నిర్వహిస్తున్నారు. పదమూడు ఈ నెల పదమూడున మొదలైన ఈ తిరంగా ర్యాలీలు ఈ నెల ఇరవై ఒకటి వరకు పదకొండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బీజేపీ నిర్వహించడం వెనక అసలు ఉద్దేశం ఆపరేషన్ సింధూర్ ద్వారా వచ్చిన ఇమేజ్ని పూర్తిగా రాజకీయంగా మలుచుకోవడానికి అనేది కొంతమంది రాజకీయ విమర్శకులు చేస్తున్న విమర్శ. మరోవైపు చూస్తే ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు దేశంలో పరిస్థితి బీజేపీకి అనుకూలంగా ఉంది. పాకిస్తాన్ విషయంలో భారత్ మొత్తం ఆప్షన్లన్నీ తన వద్దే ఉంచుకుంది. ఉగ్రదాడి ఏమాత్రం జరిగినా ఆ క్రీనీడ కనిపించినా కూడా యుద్ధమే అని ప్రకటించిన నేపథ్యంలో పాక్తో భారత్ కయ్యానికి కాలు దువ్వాలి అని అనుకుంటే దువ్వచ్చు. అదేవిధంగా పాక్ని కొమ్ములు విరిచి మూల కూర్చోబెట్టిన ఖ్యాతి కూడా భారత్ సొంతం అవుతుంది. ఈ నేపథ్యంలో కులగణనలు కూడా బీజేపీ తన అమ్ముల పొది నుంచి తీస్తోంది. అది గనక జరిపించి బీసీలకు ఓబీసీలకు పెద్దపీట వేస్తే బీజేపీ రాజకీయంగా మరింత బలపడే అవకాశం ఉంటుంది. దాంతో రెండు వేల ఇరవై ఆరులో జనాభా గణన, కులగణన ఒకేసారి చేపట్టి రెండు వేల ఇరవై ఏడు మధ్యలో జమిలీ ఎన్నికలకు వెళ్లాలన్న అనే ఆలోచన బీజేపీ చేస్తోంది అన్నది రాజకీయ విశ్లేషకుల మాట. అయితే అలా రెండేళ్ల పాటు అధికారం చేతిలో ఉన్నప్పుడే ఎన్నికలకు వెళ్లడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో నినదించిన నాలుగు వందల సీట్ల లక్ష్యాన్ని చేరుకోవాలని బీజేపీ చూస్తోంది అనేది ఒక లెక్క. ఇక బీజేపీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది మిత్రపక్షమైన టీడీపీకి తెలిసిపోయిందేమో అన్న చర్చ. అందుకే బాబు గారు కూడా సూపర్ సిక్స్ హామీలు ఒక్కొక్కటి బయటికి తీసేయడానికి రెడీ అవుతున్నారు. జమిలీ ఎన్నికల లోపే అన్ని హామీలు అమలు చేసేసాం, పట్టాలు ఎక్కించేసాం అని కనుక ప్రజలకు చెప్పుకోగలిగితే మళ్ళీ ఘన విజయం సాధించవచ్చు అనే ఆలోచన చేస్తున్నారట. మరి నిజంగా జమిలీ రాబోతుందా రెండు వేల ఇరవై ఏడులో? చూద్దాం.